భారతదేశ చరిత్రలో దేశ అభ్యున్నతికి, నవ సమాజ నిర్మాణానికి ప్రజలు పట్టం కట్టినటువంటి రోజు ఈ రోజు. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సుపరిపాలన మొదలై ఏడాది, పీడ విరగడై ఏడాది కార్యక్రమాన్ని సంక్రాంతి, దీపావళి పండుగల రెండు పండుగల్ని కలబోసే విధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో అత్యంత అద్భుతంగా నిర్వహించుకున్నాం. ఉదయం మా వీర మహిళలతో ముగ్గుల పోటీ కార్యక్రమంతో రంగోలీ కార్యక్రమం నిర్వహించి అత్యంత అద్భుతంగా నిర్వహించుకుంటే, ఈరోజు సాయంత్రం ఆ నరకాసురుడిని వధించినటువంటి ఆనంద వేళతో ఆ జగరాసురుణ్ణి ముఖ్యంగా ఈరోజు గుంతకల్ పట్టణం అజంతా సర్కిల్లో బాణాసంచా పేలుస్తూ ధూమ్ ధామని మా కూటమి విజయాన్ని సగర్వంగా ఆనందంగా కూటమి సభ్యులందరము నిర్వహించుకున్నాం. ముఖ్యంగా ఈ నరకాసుడికి చెప్పేది ఒకటే ఒకటి, మీరేందో ఒక కార్యక్రమం చేశారు, మీరు చేయాల్సింది అది కాదు. ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేత కాకుండా చేసినటువంటి పరిపాలనకి పశ్చాత్తాప దినం చేసుకోవాల్సింది. కానీ మీరు అడ్డదిడ్డమైనటువంటి కార్యక్రమాన్ని చేసి ప్రజల్ని మభ్యపెడతారు. ప్రజలందరికీ తెలుసు, అనవసరంగా ఈరోజు రోడ్లన్నీ మీరు చేసేటువంటి కార్యక్రమాన్ని చూసి అందరూ చీదరించుకున్నారు. మరీ మరీ ముఖ్యంగా ఈరోజు కూటమి విజయం తర్వాత తర్వాత సుపరిపాలనే ధ్యేయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో మా కలల సౌధం అమరావతి రాజధాని నిలుపుకున్నాం. మరి ముఖ్యంగా విజనరీ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చి రాగానే అవ్వ తాతల ఆశీర్వాదంలో ఒకటే రోజే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి సగర్వంగా మా కూటమి ప్రభుత్వం యొక్క ఐక్యతను చాటాం. మరీ ముఖ్యంగా పంచాయతీ రాజ్ వ్యవస్థలోనే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా సుమారుగా అంటే పదమూడు వేల మూడు వందల పదహారు గ్రామ సభలు నిర్వహించి దేశంలో కాదు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ని సాధించాం. అదే ముఖ్యంగా యువగళం రథసారథి శ్రీ నారా లోకేష్ గారి అద్భుతమైనటువంటి ఆలోచన విధానం విధానంతో మొత్తం విద్యా వ్యవస్థలనే ప్రక్షాళన చేసే విధంగా నలభై నాలుగు వేల బడి పండుగలు నిర్వహించుకున్నాం. ఏ రోజైనా కానీ ఇలాంటి కార్యక్రమం వైసీపీ నాయకులు చేసింది చూశారా? మరీ ముఖ్యంగా చెప్తున్నాం, మా సుపరిపాలన చూసి ఓర్వలేకే ఇలాంటి కల్లిబుల్లి మాటలు చేసి ప్రజల్ని మభ్యపరచాలని చెప్పని చెప్పి వైసీపీ నాయకులు చూస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ నాయకులు చాలా మంచోలేమో కానీ వాళ్ళ నాయకుడు మటుకు చాలా దుర్మార్గంగా ఉన్నారు. ఈ దుర్మార్గుడు రాబోయే రోజుల్లో గుడ్డి సున్నా చుట్టేకి అతి దగ్గరగా ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళగా చూసుకుంటూ అద్భుతమైనటువంటి జనరంజక పాలన రాబోయే రోజుల్లో అందిస్తామని, ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలోనే అతి తక్కువ రోజుల్లో అద్భుతమైనటువంటి మెజార్టీ సాధించినటువంటి మా శ్రీ గుమ్మనూరు జయరాం గారి నాయకత్వంలో కూడా ప్రతి ఒక్క వార్డు సమస్యలు అయితేనేమి, నియోజకవర్గ సమస్యలు అయితేమి, వాటర్ సమస్యలు అయితేమి అన్ని తేల్చుకుంటా ప్రతి ఒక్క నాయకునికి కార్యకర్తకి కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పసుపు సైన్యానికి, జన సైన్యానికి, కాషాయ దళపతులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకి నా గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.